Audio Jungle. Audio Jungle.
మళ్ళీ చదువుకుందిలేనా?
ఎవరు మీ సేనయ్యా?
నువ్వు పూర్తి చేసుకో.
ఇప్పుడు అదే పాప సేనన్న అప్పుడే పోదా.
ప్రసాద్ విజయం తీసుకో, విజయం తీసుకో, రాడంటే లేట్ అవుతుందంట. ఉమేష్ చంద్ర.
మార్క్సిస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 8 నుంచి 17 దాకా అనేక సమస్యల మీద జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి సమస్యలు ఈరోజు మనం చూస్తున్నాం. టిడ్కో ఇళ్ళు ఈరోజు కూడా కొన్ని దగ్గర పూర్తి కాలేదు, పూర్తి అయినటువంటి లబ్ధిదారులు కూడా ఈరోజు కూడా ఇవ్వలేదు. అదే పద్ధతిలో జగనన్న ఇళ్ల స్థలాలు ఇచ్చారు కానీ వాటికి ఈరోజు కూడా పూర్తి చేయలేదు. ఈ యొక్క నెల్లూరు నగరంలో కానీ జిల్లా వ్యాప్తంగా ఎక్కువ మందికి నివాసం ఉండేటువంటి వాళ్ళకి పట్టాలు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ. అందువల్ల చాలామందికి ఇళ్ల స్థలాలకు పట్టాలు లేవు, రిజిస్ట్రేషన్ లేవు. ఇవేగాక దళిత వాడల్లో కానీ గిరిజన కాలనీస్లో ఈరోజు మనం చూస్తున్నాం శ్మశాన వాటికలు లేక చాలా దగ్గరలో కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఆ కాలనీస్లో. అందువల్ల శ్మశాన వాటికలు ఇలాంటి అనేక సమస్యలు. ఇవే కాదు, మన జిల్లాలో ఉండేటువంటి ఇంచుమించు ధాన్యం కోతలు పూర్తి కాబోతున్నాయి. ధాన్యానికి మద్దతు ధర ఒక పక్క ప్రభుత్వం ప్రకటించింది. ఆ పద్ధతుల్లో ఈరోజు కొనుగోలు కేంద్రాల దగ్గర ఎలాంటి కొనుగోలు కేంద్రాల దగ్గర ఉండాలి కానీ కొనుగోలు కేంద్రాల దగ్గర అలాంటి పరిస్థితి లేదు. కొన్ని నామమాత్రంగానే ఉన్నాయి. అందువల్ల రైతాంగం ఈరోజు చాలా ఇబ్బందులు. గతంలో 24,000 23,000 కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం 17,000 ఉంది. ఓ పక్క ప్రాజెక్టులు మన జిల్లాలో ఉండేటువంటి వెలుగొండ ప్రాజెక్టు, నెల్లూరు, ప్రకాశం, అట్లాగనే కడప, ఈ మూడు ప్రాంతాలకు కూడా వెలుగొండ ప్రాజెక్టుకి 3,900 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించారు. అయితే ఆ రోజు చెప్పింది ప్రభుత్వం, మేము 4,000 కోట్ల రూపాయలు విడుదల చేస్తాం, ఈ మెట్ట ప్రాంతాలైనటువంటి వాటికి వ్యవసాయానికి అభివృద్ధికి మేము పాటుపడతామని ప్రభుత్వం చెప్పింది. అలాంటి బడ్జెట్లో కేటాయింపులు చేయలేదు. ఓ పక్క సోమేశ్వర ఐలవ కెనాల్, ఒక సోమేశ్వరకి సంబంధించినట్టు ఆఫ్రా పోయినసారి దెబ్బతినిపోయింది. ఈ రోజుకి 109 కోట్లు మళ్ళీ దానికి విడుదల చేశారు. కానీ పనులు పూర్తి కాల. పోయినసారి చూస్తే వాళ్ళకి బిల్లులు ఇవ్వలేదు. ఇట్లా రాబో కాలంలో వ్యవసాయానికి అభివృద్ధి కావాలంటే ప్రాజెక్టులు పూర్తి చేయాలి. రాళ్లపాడు ప్రాజెక్టు కానీ ఇలాంటి అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. రైతాంగానికి అవసరమైనటువంటి సాగునీరు, తాగునీరు ఈ రెండింటిని కూడా ఆ ప్రాంతానికి అవసరం. ఇవే కాకుండా అనేక సమస్యలు, పెన్షన్స్ ఈరోజు పీపీ పేరుతో, P4 పేరుతో సర్వే నిర్వహిస్తున్నారు. అనేక మంది దగ్గర ఉండేటువంటి ఇంటింటికి పోయి మీ ఇంట్లో స్కూటర్ ఉందా లేకపోతే ఫ్రిడ్జ్ ఉందా, రకరకాల సర్వే పేర్లతో రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ తొలగించి మేము ఇస్తున్నామన్నట్టు ఈ ప్రభుత్వం చెప్పేదానికి ఒక ప్రయత్నం చేస్తుంది. అందువల్ల వాస్తవంగా ఉండేటువంటి వాటిని రద్దు చేసేదానికి ప్రభుత్వం ప్రయత్నం, ఇది సరైనటువంటి పద్ధతి కాదు. అందువల్ల రాబో కాలంలో 7 నుంచి 8 నుంచి 17 దాకా ఇంటింటికి తిరిగి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటాం. ప్రజల యొక్క సమస్యలు సచివాలయాలు కానీ ఎంఆర్ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు దగ్గర రిప్రజెంటేషన్, ప్రజలకు నుంచి ప్రజలందరినీ భాగస్వామ్యం చేసి కలెక్టర్కి రిప్రజెంటేషన్ చేస్తాం. అందువల్ల రాబో కాలంలో 23 నుంచి 28 దాకా కూడా మొత్తం అన్ని ప్రాంతాల్లో జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు నిర్వహించేదానికి, ప్రజలందరూ భాగస్వాములు అయ్యేదానికి సిపిఎం పార్టీ ఇంటింటికి పోయి వాళ్ళ యొక్క ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని రాబో కాలంలో ఈ పోరాటానికి సిద్ధమవుతుందనేటువంటి సందర్భంగా తెలియజేస్తుంది.
నియోజకవర్గ పరిధిలో మార్చి 8వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు ప్రజల దగ్గరికి వెళ్ళి నేడు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యల మీద ప్రజల్ని సంఘటితం చేసి పరిష్కారమయ్యేంత వరకు ఆందోళన పోరాట కార్యక్రమాల్ని ప్రజల భాగస్వామ్యంతో నిర్వహించడానికి ప్రజా చైతన్య యాత్రలు పేరుతో సిపిఎం పార్టీ మార్చి 8 నుంచి 17 వరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. 17 లోపు కానీ ఈ చిన్న చిన్న సమస్యలు సైతం నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఎంత దారుణం అంటే పెన్నా నది ఒడ్డునే ఉంది నెల్లూరు సిటీ నియోజకవర్గం. పెన్నా నది సిటీ నియోజకవర్గంలో నుంచే పెన్నా నది ప్రవహిస్తూ ఉంది. అటువైపుగా ఉన్నటువంటి 53, 54 డివిజన్లు వెంకటేశ్వరపురం, జనార్దన్ రెడ్డి కాలనీ, గాంధీగిరి కాలనీ ఆ ప్రాంతాల్లో కానీ, ఇటువైపు ఉన్నటువంటి రంగనాయకులపేట, బోడిగోడ తోట, జాకీర్ హుస్సేన్ నగర్ ఈ ప్రాంతాల్లో కానీ ఎక్కడా కూడా కుళాయిల్లో, ఇటు మధ్యలో ప్రాంతంగా ఉన్నటువంటి కోటమిట్ట, బాలాజీ నగర్ ఈ ప్రాంతాల్లో కూడా ఎక్కడ నెల్లూరు సిటీ నియోజకవర్గంలో కుళాయిల్లో త్రాగేందుకు ఉపయోగపడేటటువంటి మంచినీరు సరఫరా కావడం లేదు, మురుగునీరు సరఫరా అవుతూ ఉంది. అదేవిధంగా ఇళ్ల స్థలాలు అనేటటువంటివి ఈ రోజుకి కూడా వేలాది మంది ఇళ్ళు లేకుండా, మంజూరు కాకుండా, ఒకవేళ మంజూరు అయి ఉంటే అవి ఇవ్వకుండా తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దళితులు, దళిత వాడలు, గిరిజన కాలనీలు, ముస్లిం మైనారిటీలు, నిరుపేదలు, సామాన్యులు నివసించేటటువంటి ప్రాంతాలు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో 100కి 70% మందికి పొజిషన్ సర్టిఫికేట్లని, డి ఫారం పట్టాలని, బి ఫారం పట్టాలని ఇటువంటి పట్టాలు ఉన్నాయి తప్ప అవి ఎందుకు కూడా ఏదన్నా ఆ కుటుంబంలో బిడ్డ చదువుకి కానీ లేదా పెళ్లికి కానీ అనారోగ్య కారణంగా వస్తే అత్యవసరంగా ఆసుపత్రి వెళ్ళి వైద్యం చేయించుకోవడానికి కానీ ఏదైనా ఒక 10 అంకణాలో 9 అంకణాలో ఆస్తుంటే ఏ మాత్రం ఎక్కడ బ్యాంకులో తనఖా పెట్టుకోవడానికి కానీ వారసులకు బదలాయించడానికి కానీ ఆ పట్టాలు ఉపయోగపడడం లేదు. రిజిస్ట్రేషన్ పట్టాలు అనేటటువంటివి పేదలు, సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు నివసించేటటువంటి ప్రాంతాల్లో లేవు. అలాగే అత్యధిక మంది నివసించేటటువంటి ఒక 40,000 మంది జనాభా కలిగిన 53, 54 డివిజన్లలో ప్రభుత్వ బ్యాంకు లేదు. ఈరోజు సూపర్ సిక్స్ అని తెలుగుదేశం ప్రభుత్వం సూపర్ సిక్స్ అనే నినాదంతో, పథకాల నినాదంతో అధికారంలోకి వచ్చింది. 3 సిక్స్లు కొట్టారు. ఒకటి వచ్చి పెన్షను, మరొకటి వచ్చేసి గ్యాస్ సంబంధించినటువంటిది. ఇట్లా 3 సిక్స్లు అనేటటువంటివి కొట్టారు. కానీ వీటికి వడపోత పోసే కార్యక్రమాన్ని ఇప్పుడు ఇంటింటికి సర్వే పెట్టి ఉన్న పెన్షన్లు తీసేయడం కానీ ఉన్న సంక్షేమ పథకాలను తీసేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. డిఎస్సి అన్నారు. నిరుద్యోగులకి డిఎస్సి అనేటటువంటిది ఇంతవరకు ఆ నోటిఫికేషను ఇంకా రాబోయే 5 సంవత్సరాల్లో ఇస్తారా ఇరా అనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. ఏ రకమైనటువంటి ప్రభుత్వ ఖాళీలు, ఒక డిఎస్సి అంటున్నారు తప్ప అనేక రకాల ప్రభుత్వ రంగ సంస్థల్లో ఖాళీలు ఉన్నాయి, వాటిని ఫిలప్ చేయడం లేదు. ఉన్న ఆప్కాస్ అనేది ప్రభుత్వ రంగంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉంటే వాళ్ళందరినీ తీసేసి ఈరోజు ప్రైవేట్ ఏజెన్సీలకి కాంట్రాక్టర్లకు అప్పగిస్తూ ఉంటున్నారు. కార్మికులకు కనీస వేతనాలు అమలు కావడం లేదు. ఇలా అనేక సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. చిన్న చిన్న సమస్యలు సైతం పరిష్కారం కావడం లేదు. ప్రజా విజ్ఞప్తుల దినం గ్రీవెన్స్ అనేటటువంటి నడుపుతున్నారు. కుప్పలు కుప్పలుగా పోయి ప్రజలు అక్కడ అర్జీలు ఇస్తున్నారు. దానికి సమాధానం మాత్రం మెసేజ్ వస్తుంది. కానీ 10 సార్లు కూడా ఈ గడిచినటువంటి ఒక 9-10 నెలల్లో ప్రతి నెల పోయి అర్జీ పెట్టిన భూ సమస్యలు కానీ, చిన్నపాటి సమస్యలు కానీ, లేదా రెవెన్యూ పరంగా ఏదైనా ఉన్నటువంటి సౌకర్యాల విషయంలో కానీ ఏ సమస్య కూడా పరిష్కారం అయితే చేయడం లేదు. పబ్లిసిటీకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటటువంటి ఏఐ అని ప్రచార ఆర్భాటాలు P4 అని ఇవి చేస్తున్నారు తప్ప పరిష్కారాలు చేయడం లేదు. అందుకని ఈ ప్రజా చైతన్య యాత్రల సందర్భంగా ప్రజల్ని సమీకరించి ప్రజలని భాగస్వాములు చేసి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ప్రజల సమస్యల్ని పరిష్కరించేదానికి సిపిఎం పార్టీ ప్రజా చైతన్య యాత్రల్ని చేపట్టింది. మేము నెల్లూరు నగర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, సిపిఎం చేపట్టిన ఈ ప్రజా చైతన్య యాత్రలో ప్రజలందరూ భాగస్వాములు కండి. ప్రజలందరూ కలిసి ప్రజల యొక్క అజెండాని ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చేదానికి ఈ ప్రజా చైతన్య యాత్ర చేపట్టాము. ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములై జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో మార్చి 8వ తేదీ నుండి 17వ తేదీ వరకు దాదాపు 10 రోజుల పాటు ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యల మీద ప్రజా చైతన్య యాత్ర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యలు, ఎన్నికల్లో గెలిచేదానికి నారాయణ గారు అనేకమైనటువంటి వాగ్దానాలు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. దోమలు లేని నగరంగా తీర్చిదిద్దుతానని చెప్పారు. ఈరోజు దోమలు నెల్లూరు నగరంలో ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా కుడితే హాస్పిటల్ పాలవుతున్నారు, హాస్పిటల్ పాలైన వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది అనేటటువంటి కూడా ఈరోజు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. లక్షలాది రూపాయలు డెంగ్యూ జ్వరాలు, విష జ్వరాల వల్ల లక్షలాది రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. వాగ్దానం మాత్రం అట్లే ఉంది తప్ప దోమలు లేని నెల్లూరు నగరంగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి లేదు. అండర్గ్రౌండ్ డ్రైనేజీ నేను రాగానే పూర్తి చేస్తామని చెప్పారు. అండర్గ్రౌండ్ డ్రైనేజీ ఏమో కానీ ఆ అండర్గ్రౌండ్ డ్రైనేజీ కోసం తవ్వినటువంటి గుంతలు మాత్రం పూడ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఆ గుంతల్లో పడి అనేక మంది కాళ్ళు ఇరిగి ఆసుపత్రులు పోయినటువంటి పరిస్థితి ఈరోజు నెల్లూరు నగరంలో ఉంది. అందుకని అండర్గ్రౌండ్ డ్రైనేజీ త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలనేటటువంటి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగానే అనేక విషయాలు, చిన్నపాటి వర్షం కురిస్తే నెల్లూరు నగరంలో మన పెన్నా, అదేవిధంగా రైల్వే ట్రాక్ అవతలకి అవతలకి రాకపోకలు చిన్నపాటి వర్షంతోనే రాకపోకలు జరిగేటటువంటి పరిస్థితి లేదు. అందుకని ఫ్లైఓవర్ బ్రిడ్జీలు నిర్మించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగనే పెన్నా నది కరకట్లు దాదాపు బలహీన పడిపోయినాయి. చిన్నపాటి రేపు ఏదైనా కానీ వెళ్ళవస్తే పెన్నా నదికి ఆ హైవే బ్రిడ్జి కానీ నీళ్లు తాకితే మొత్తం కూడా నెల్లూరు అంతా కూడా మునక ప్రాంతం అయ్యేదానికి ప్రమాదం ఉంది. అందుకని పెన్నా నది అటుపక్క ఇటుపక్క కరకట్టలను ఆధునీకరణ చేయాలని చెప్పేసి అనేక పర్యాయాలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో విన్నవించాం. అందుకని ఈ సమస్యల మీద 8వ తేదీ నుంచి 17వ తేదీ వరకు ప్రజల వద్దకు వస్తున్నాం. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య పేరుతో ప్రజలు సిపిఎం పార్టీ చేసేటటువంటి కార్యక్రమాల్లో మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆదరించండి, అభిమానించండి, కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.